హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే తిరుత్తణి వెళ్ళాం. ఇక అటు నుండి అటే మా బేబీకి బ్యాంగిల్స్ కొనడం కోసం పల్లెపట్టుకు వెళ్ళాము. ఆ వ్లాగ్ మీ అందరి కోసం. Let's get into the video. ఏంటబ్బా స్టార్టింగే హుండీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇక బయలుదేరే ముందు బేబీ కిడీ బ్యాంక్ ఓపెన్ చేసాము. అందులో ఆల్మోస్ట్ ఒక 13,000 దాకా ఉన్నింది. ఈ అమౌంట్ని బేబీ బ్యాంగిల్స్ కోసం యూజ్ చేయడం కోసం తీసామన్నమాట. ఇక తిరుత్తణికి అయితే స్టార్ట్ అయిపోయాము. మనం తిరుత్తణికి వెళ్ళే దారిలో ఈ కొండ కనిపిస్తుంది. దీనిపైన చూసారంటే మనుషులు నిల్చున్నట్టు అనిపిస్తుంది ఆ స్టోన్స్ అన్నీ. నాకైతే ఇది ఎప్పుడు చూసినా ఏదో మనుషులు మీటింగ్ పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఇవాళ అయితే ఏం అకేషన్ లేదు కాబట్టి టెంపుల్లో అస్సలు జనాలే ఉండరు, ఫాస్ట్గా అయిపోతుంది దర్శనం అని అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అసలు పార్కింగ్కి కూడా ప్లేస్ లేదు, అన్ని వెహికల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇక ఎలాగో అలాగా కార్ పార్క్ చేసి క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాం. మేము వచ్చేసరికి దర్శనం స్టాప్ చేస్తున్నారు. సో క్యూ లైన్లో చాలామంది జనాలు అయితే ఉన్నారు. ఇక బేబీ అయితే ఉంది కాబట్టి తనతో ఆడుతూ పాడుతూ బాగా టైంపాస్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ 1 అవర్ అయితే పట్టింది మాకు దర్శనం కంప్లీట్ అయ్యేకి. మనకైతే తిరుమలలో ఎంత చల్లగా ఉంటుందో తిరుత్తణిలో దానికి డబుల్ హాట్గా ఉంటుందన్నమాట. ఇక దర్శనం కంప్లీట్ అయిపోయి బయటికి రాగానే ఇక టెంపుల్కి వచ్చాక ప్రసాదం కంపల్సరీ కాబట్టి ప్రసాదం కౌంటర్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే పులిహోర అండ్ స్వీట్ పొంగల్ని ఇస్తరాకులో పార్సల్ చేసి ఉంటారు. పొద్దున్న నుండి ఫాస్టింగ్లో ఉన్నాం. సో ఈ ప్రసాదం తీసుకొని ఫాస్టింగ్ అయితే ఎండ్ చేసేసాం. ముందైతే అందరూ దీపాలు అవన్నీ ఇక్కడే పెట్టేవాళ్ళు, కాకుంటే ఇప్పుడు సపరేట్ ర్యాక్స్ లాగా చేశారు. ఇక మనం కూడా వెళ్ళి దీపం కర్పూరం వెలిగించి దేవుడికైతే బయట నుండి బాయ్ చెప్పేసి పల్లెపట్టుకైతే స్టార్ట్ అయిపోయాం. ఇక మధ్యలో ఒక స్మాల్ బ్రేక్ తీసుకున్నాము, కాఫీ బ్రేక్ అండ్ బేబీకి అయితే ఫ్రూట్ జ్యూస్ బ్రేక్. ఇక బేబీ అయితే సిప్పర్ పెట్టుకొని రెడీగా ఉంది, త్వరగా ఇవ్వండి జ్యూస్ అనేసి. ఇక పల్లెపట్టుకైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మేము ఇక్కడికి ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడ సుమంగళి జ్యువెలర్స్ అని ఒకటి ఉంది. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ అవన్నీ చాలా రీజనబుల్గా ఉంటాయి. మాకైతే ఈ జ్యువెలరీ షాప్ గురించి రీసెంట్గా 2 ఇయర్స్ బ్యాక్ తెలిసింది. అప్పటి నుండి మేమైతే ఇక్కడికి వెళ్ళే కొంటున్నాము. షాప్కి అయితే వచ్చేసాము. మీరైతే మీ పిల్లలకి ఎప్పుడైనా సరే ఇలా జాయింట్ ఉన్న బ్యాంగిల్స్ కొనకండి. ఇవి డైలీ వేర్ యూజ్ చేసినప్పుడు ఇలా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పుడు అవి ఎక్స్చేంజ్ చేసుకోవడం కోసమే మేము ఇక్కడికి వచ్చాము. అండ్ మాకైతే ఇక్కడ బేబీ బ్యాంగిల్స్కి 9% మేకింగ్ ఛార్జెస్ పడింది.
ఇక నెక్స్ట్ మా హస్బెండ్ అయితే కడియం తీసుకోవడం కోసం చూస్తున్నారు. తన కడియం కూడా 7% మాత్రమే వేశారు. ఇక మన గురించి తెలిసిందే కదా, షాప్కి ఒకదాని కోసం వెళ్తే ఇంకా మిగిలినవన్నీ కూడా ఒక లుక్ వేసేయాలి, కొన్నా కొనకపోయినా అది మ్యాండేటరీ అనమాట. సో మన సాంప్రదాయం ప్రకారం నేను కూడా అన్నీ ఒకసారి చూసేస్తున్నా, జస్ట్ చూసేస్తున్నా. ఇక పక్కనేమో నా చిట్టి తల్లి కొత్త కొత్త వాళ్ళతో అంతా ఆడుకుంటూ ఉంది. మా డాడ్కి అయితే అస్సలు జ్యువెలరీ అంటేనే ఇష్టం ఉండదు, తనైతే ఏమీ వేసుకోరు. మా మమ్మీ ఏమో కడియం వేయమనేసి అడుగుతుంది, డాడ్ దానికి చాలా సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఈ మధ్య అసలు జనాలు వాచెస్ వాడడమే లేదు, వీళ్ళేమో గోల్డ్ వాచెస్ కూడా అమ్ముతున్నారు. ఇక ఇలాంటి జ్యువెలరీస్ చూసినప్పుడు నాకు ఫ్యాన్సీ జ్యువెలరీస్కి వీటికి తేడా ఏంటి అనేది కూడా అర్థం అవ్వట్లేదు. ఆల్మోస్ట్ అన్నీ ఫ్యాన్సీ లాగే ఉన్నాయి. నాకైతే గోల్డ్ షాప్కి వచ్చిన ఫీలింగ్ అయితే అస్సలు అనిపించట్లేదు. ఇక బిల్డింగ్కి అయితే వచ్చేసాము. అండ్ మనకైతే ఈ షాప్లో సిల్వర్ ఉంది, gold, rose gold, diamonds everything available అయితే ఉన్నాయి. అండ్ ఇలా ఆడుకోవడం కోసం ప్లేస్ కూడా ఉంది. ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా చెరుకులు అయితే కనిపించాయి. మా మమ్మీకి చెరుకులు తినాలని ఉందంట. సో ఇంకా హర్షాన్ని ఆపి వెళ్ళమని చెప్పింది. మా ఆయనేమో వెళ్ళాడు. వెళ్ళి ఎలాంటి చెరుకులు తెచ్చాడు చూడండి. ఇక ఆ ట్రాక్టర్ అతను ఇది అయ్యే పని కాదనేసి తనే వచ్చి మంచి చెరుకులు ఎత్తిస్తూ ఉన్నాడు. ఇక వాళ్ళ డాడీ వచ్చేలోపు టైం ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఋతు అయితే కార్ డ్రైవింగ్ నేర్చుకుంటూ ఉంది. చూడండి, గేర్ కూడా వేస్తుంది. ఇక వాళ్ళ డాడీ అయితే వచ్చేసారు. ఇక జర్నీ అయితే మళ్ళీ రెజ్యూమ్ చేసేసాం, ఇంటికి వెళ్తూ ఉన్నాం. మా మమ్మీ ఏమో వెనక్కి ఇలా షుగర్ కేన్ తింటూ వస్తుంది.
ఎట్రా హాయ్ ఎట్రా పండు ఋతు ఋతు హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.